సార్, వైసీపీ ప్రభుత్వం 175కు 175 మేమే గెలుస్తాం, అన్ని సామాజిక వర్గాలకి సామాజిక న్యాయం చేసాం మేము, why not 175 అన్న వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జీలు తీసిన కింద స్థాయి నుంచి అందరినీ మార్చుకుంటూ వస్తూ ఉంది. ఎందుకు ఇలా మార్పులు చేర్పులు చేస్తున్నారు అనుకోవచ్చు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఎవరికి సామాజిక న్యాయం చేశాడు? అసలు ఆయన ఏ వర్గానికి సామాజిక న్యాయం చేశాడంది ఆలోచించుకోవాలి. ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ఎందుకు మారుస్తున్నాడంటే వణుకు పుట్టుకుంది. యువగళం పాదయాత్ర సక్సెస్ అయింది. నారా లోకేష్ బాబు గారు ప్రజల్లో తిరిగారు, ప్రజల్లో మంచి చైతన్యం వచ్చింది, ప్రజల్లో తాలూకు సమస్యలన్నీ ఆయనకి వివరించడం జరిగింది.
అన్ని వర్గాల
దాంట్లో అన్ని వర్గాల ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ, అలాగే అన్ని వర్గాల ప్రజలు కూడాను ఆయన హక్కును చేర్చుకొని లోకేష్ బాబు గారు ప్రతి సమస్య చెప్తుంటే ఈరోజు ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం.
వెళ్ళి చెప్తారు, సమస్యలు చెప్తారు.
ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరికీ కూడా ఎటువంటి ఆలోచన లేదు ప్రజలకి న్యాయం చేయాలని. సంక్షేమ ఫలాలు అందిస్తున్నాం అందిస్తున్నాం అంటున్నారు. ఏం అందిస్తున్నారు? ప్రజల మీద పడిపోయి దోస్తున్నారు.
10 మందికి 100 మంది
దోచుకొని ఈరోజు ఈ విధంగా మీరు సంక్షేమ ఫలాలు ఇస్తాను, అవి ఇస్తాను, ఎలక్షన్ ముందు ఇవన్నీ కూడా ఈరోజు వణుకు పుట్టుకుంది కాబట్టి ఈరోజు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు అందరినీ మార్చడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ బస్సు యాత్ర కూడా తుస్సుమన్నది ఈరోజు.
అన్ని సామాజిక వర్గాలకి సామాజిక న్యాయం చేశామని చెప్పేసి బస్సు యాత్రలు చేస్తున్నారు. ఇప్పుడు 3 విడతలు చేస్తున్నారు. ఏ విషయం ఏ విడత ఏ బస్సు యాత్రలోనూ కూడా జనాలు స్పందన కరువు అయింది కదా, ఏం చెప్తారు సార్?
అవును, అసలు యాక్చువల్గా
వాళ్ళు సామాజిక న్యాయం చేసినట్టుగైతే ఈ మహిళా మండలాలు కానీ ఇతర ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సచివాలయ వ్యవస్థని దగ్గరుండి చేపించినా కానీ జనాలు కరువు అయ్యే పరిస్థితి ఏర్పడింది కదా.
అవును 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 అదే ఈరోజు సామాజిక న్యాయం చేసామని బస్సు యాత్ర చేస్తున్నారు కదా. ఈరోజు ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, మీరు మనం ప్రజల్లో కూడా చాలా మీటింగుల్లో చాలా దగ్గరలో వైసీపీ నాయకులు చెప్పారు ఆ రోజు వాలంటరీ వ్యవస్థ మా యొక్క కార్యకర్తలు అని చెప్పని, సచివాలయ సిబ్బంది కూడా మీ కార్యకర్తలు.
కార్యకర్తలు
ఈరోజు ఆ సచివాలయాలు పెట్టిందే మీ కార్యాలయాల గురించి మీరు పెట్టుకున్నారు. జనాలు పిలుస్తుంటే ఎవరు రావట్లేదు.
మహిళా మండలి బెదిరించారు,
ఈరోజు డ్వాక్రా సంఘాలకు కానీ ఆర్పీలకు కానీ భయపెట్టి మీరు జనాలు తీసుకురావాలి, తీసుకురాకపోతే మీ వేతనాలు కోత ఇస్తాము, లేదంటే మీ పైన చర్యలు తీసుకుంటామని చెప్పినా సరే వాళ్ళు ఇంటింటికి వెళ్ళి పిలుస్తున్నారు, బలవంతం చేస్తున్నారు.
తెగ మీద కత్తి పడుతుంది.
అయితే ప్రజలంతా గమనించారు. ఈరోజు ప్రజలందరూ గమనించారు, ఈ యొక్క వైసీపీ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడాలంటే, యువతకు ఉపాధి కావాలంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలంటే, IT hub రావాలంటే, అన్ని రకాలకు కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే కేవలం ఒకే ఒక్క నాయకుడు ఉన్నాడు, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరిక ప్రతి ఒక్కరిలో ఉంది. ఈరోజు జనసేన ముఖ్యంగా pawan kalyan గారు కూడా ఈ పోరాటాల మీద దిట్టుగా వెళ్తున్నారు కాబట్టి దాంతో కలిసి తెలుగుదేశం పార్టీ ఈరోజు వెళ్తుంది కాబట్టి అది చూసి వారవలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అండ్ టీమ్. ఎందుకంటే ఆయన మైనార్టీలను కూడా ఈరోజు మైనార్టీ వర్గానికి కూడా ఏమీ చేయలేదు.
ఏం చేయలేదు.
ఈరోజు ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం. మైనార్టీ ఓట్లతో గెలిచి ఈరోజు మైనార్టీలను ఏదో ఉద్ధరిస్తాను, మైనార్టీలని అభివృద్ధి పదంలో నడిపిస్తాను, మైనార్టీ వర్గాలకి అభ్యున్నతికి అనేక కృషి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అబ్దుల్ సలాం కుటుంబం కానీ ఆత్మహత్య చేసుకున్నారు. తర్వాత ఒక అమ్మాయి విద్యార్థి చనిపోయింది. దాంతోపాటు అనేక రకాలుగా ఈరోజు వైసీపీ నాయకులు భయపిస్తున్నారు.
ఈ ముస్లిం మైనారిటీ బీసీ వర్గాలని ఏదైతే ఉన్నారో వీళ్ళకి అనగాని వర్గాలకి ఏదైతే ఉన్నారో వీళ్ళకి సంక్షేమమే ధ్యేయంగా సంక్షేమమే చేస్తామని చెప్పి దాడులు మాత్రం వాళ్ళపైన వాళ్ళ సెక్షన్లో పెట్టి ఎస్సీ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళ మీద దాడులు చేసే పరిస్థితి ఏర్పడింది.
అవును,
ఇప్పుడు వీళ్ళు ఏం న్యాయం చేసినట్టు?
మీకు ఒకటండి, ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు, సామాజిక న్యాయం అన్నది వైసీపీ పార్టీలో లేదు, అది క్లియర్ కట్గా తెలుసు. ఎస్సీ ఎస్టీ వర్గాలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ, బీసీల మీద కానీ అనేక రకమైన దాడులు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలోని.
అవును,
ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి కుట్రపూరిత రాజకీయం. ఇది కేవలం ఆ రోజు మనం తెలుసు, ప్రశ్నిస్తే ఆ రోజు కరోనా టైంలో మాస్కులు ఇవ్వట్లేదండి, మాకు కిట్లు ఇవ్వట్లేదంటే ఒక మంచి డాక్టర్ ఆయన సుధాకర్ గారు అంటే ఆ ఏరియాలోనే మంచి డాక్టర్గా పేరు పొందిన ప్రసిద్ధి డాక్టర్ని రోడ్ల మీద ఈడ్చి గుండు చేయించి ఏంటి ఎంత ఆయన ఏం పాపం చేశాడండి?
ప్రశ్నిస్తే దాడి కేసు దాడి నర్సీపట్నం ఏరియా.
కేవలం ఎస్సీ అని చెప్పేసి ఆయన ఆ విధంగా ఇబ్బంది పెట్టి మరి టార్చర్ చేసి మీరు లాస్ట్కి ఆయన హత్యకు కూడా మీరు కారణమయ్యారు.
అంటే ఈ దాడుల విషయానికి వస్తే ప్రతిపక్షాలే కాదు, అవతల వామపక్షాలే కాదు, అంగన్వాడీ కార్యకర్తలు నిన్న ధర్నా చేస్తుంటే వాళ్ళపైన కూడా బెదిరింపులు చేసే కార్యక్రమం ఏర్పాటు. ఎందుకు ఇలా బెదిరిస్తున్నారు అంట?
ఈరోజు చూశారు కదండి, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఈ ప్రభుత్వానికి యాంటీగా ఉన్నారు.
యాంటీగా ఉన్నారు, వాళ్ళపైన బెదిరిస్తున్నారు.
ఏంటి వాళ్ళే చెప్తున్నారు, మేము తప్పు చేశాము, గతంలో మేము తప్పు చేసామని వాళ్ళే చెప్తున్నారు. ప్రతి విషయంలో కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఈ అంగన్వాడీ కార్యకర్తలను కూడా ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద మరి ఆ రోజు నిన్న ఘటన చాలా బాధాకరం. పోలీసులతోని లాఠీ దెబ్బలు కొట్టించి వాళ్ళకి రావాల్సిన రాయితీలు కూడా ఇవ్వకుండా ఈరోజు ఇబ్బంది పెట్టడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లోని తప్పకుండా వైసీపీ పార్టీ గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జెండా ఎగురుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, 2019 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, 25 మంది ఎంపీలు నియమించడం కానీ, లేదా పూర్తి మద్యపాన నిషేధం కానీ, జాబ్ క్యాలెండర్ కానీ ఏమైనా నెరవేరాయా? ఏమంటారు సార్?
2019 ఎన్నికలకి పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ముద్దులు పెట్టారు, ఇప్పుడు గుద్దులు గుద్దుతున్నారు. ఒక్క విద్యుత్ విషయంలో చూసుకుంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నాకు తెలిసి ఇప్పటికి 7-8 సార్లు విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు కార్యక్రమం జరిగింది.
ఇది
అదేవిధంగా పెన్షన్లు 3000 రూపాయలు ఇస్తానన్నారు.
రాగానే ఫస్ట్
పెన్షన్లు 3000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా ఆ హామీ నెరవేర్చలేదు.
రాగానే
200 రూపాయలు ఉన్న పెన్షన్ని 1000 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.
1000 2000, 1000 2000 కావాలి
అదే విధంగా 750 రూపాయలు వికలాంగులకి ఉండే పెన్షన్ని 1500 రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. అదే పెన్షన్ని మళ్ళీ ఆ 5 సంవత్సరాల్లోనే 1000 రూపాయల పెన్షన్ని 2000 చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది. అదే వికలాంగుల పెన్షను 1500 రూపాయలు ఉన్న పెన్షన్ని 3000 రూపాయలు చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది.
వస్తుంది
తెలుగుదేశం పార్టీయే సాధించుకోగలిగింది. ఇప్పుడు 2000 రూపాయలు పెన్షన్ని 3000 రూపాయలు చేస్తానన్నారు. ఇప్పుడు నేటికి ఇంకొక 3 నెలలు మాత్రమే టైం ఉంది.
3 నెలలు.
ఇప్పుడుకొచ్చి 3000 రూపాయలు చేయలేదు. అదే వికలాంగులకి 1500 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కింది. ఆ 3000 రూపాయల పెన్షన్ని కనీసం ఒక్క 100 రూపాయలు కూడా పెంచలేకపోయాడు ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏమీ చేయలేడు, మాటలు దంపుడే తప్ప చేతల పని లేదు నాకు తెలిసి.
ఈ నిత్యావసర ధరలు ఎలా ఉన్నాయి సార్? పప్పు ఉప్పులు,
నిత్యావసర సరుకులు అనుకుంటే ఇంకా చెప్పనవసరం లేదండి. ఆ రోజు తెలుగుదేశం గవర్నమెంట్ హయాంలో 90 రూపాయలు 80 రూపాయలు ఉన్న ఆయిల్ ప్యాకెట్ ఈరోజు 180 190 రూపాయలు అయింది. అలాగే నేను సాధారణమైన ఆటో డ్రైవర్ని, ఆటో డ్రైవర్లకి 10,000 రూపాయలు ఇస్తున్నామని చెబుతున్నారు. కానీ ఆటో డ్రైవర్కి 10,000 రూపాయలు ఇస్తున్నారు. ఈరోజు చూసుకుంటే 8 మంది పిల్లల కంటే ఎక్కువ తిప్పకూడదు అంటున్నారు, ఏ స్కూల్ పిల్లలైనా సరే. కానీ అది ఎంతవరకు సమంజసం? ఏదో ఒక ఆటో డ్రైవరు
మీ స్పేర్ పార్ట్స్ కానీ మీ ఇన్సూరెన్స్ కానీ గతంలో ఉన్న దానికి ఇప్పటికి ఎలా ఉంది? వీళ్ళు ఏదో 10,000 ఇచ్చామని చెప్పి సంవత్సరం పాటు ఈ కేసులు ఎలా ఉన్నాయి సార్?
తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక్క డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే 2000 రూపాయలు కోర్టుకెళ్ళి పైన కట్టి వచ్చేవారండి. ఈరోజు దాన్ని 15,000 రూపాయలకి ఓన్లీ ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు విషయంలో చూసుకుంటే 2000 రూపాయలు ఎక్కడండి, 15,000 రూపాయలు ఎక్కడండి? దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. ఆ రోజు 10 రూపాయలు మాకు ఆటో ఛార్జీ ఉంటే ఈ రోజు 20 రూపాయలు, అంటే రెట్టింపు అయింది. కానీ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో 2000 రూపాయలు ఉన్నది 4000 అవ్వాలి, కానీ 10 రెట్లు పెంచారు. అంటే మనకు పెరిగేది తక్కువ, మనకు వాయించేది ఎక్కువ. ఈ జేబు నుంచి అర్ధ రూపాయి ఇస్తున్నాడు, ఈ జేబు నుంచి 5 రూపాయలు లాగుతున్నాడు. అమ్మఒడి అని అంటున్నాడు, నాన్న జేబులోంచి సాయంత్రం అయ్యేసరికి దెబ్బేస్తున్నాడు.